ఒక్కో దీపం వెలిగిస్తూ చీకటిని తరిమేసినట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ జీవితంలో మీరు కోరుకున్న లక్ష్యం సాధించాలని కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మీ పండుగ ఎలా జరిగింది? మా పండుగ చాలా బాగా జరిగింది. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. నేను అడిగిన దానికి మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇది తోరణము నేను వెరైటీగా ట్రై చేస్తున్నానండి. ఫస్ట్ టైము యూట్యూబ్లో చూశాను, కానీ బాగా వచ్చింది. ఓవరాల్గా అంతా అయిపోయిన తర్వాత చూసి ఎలా ఉందో మీరే చెప్పండి. నచ్చితే నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంది. 4 మామిడాకులను తీసుకొని మధ్యలో సూది దారంతో గుచ్చుకొని అలా పువ్వు పెట్టి గుచ్చుకోవాలి. తర్వాత ముడి వేసుకొని నెక్స్ట్ మామిడాకులను రివర్స్ తిప్పి మళ్ళీ ముడి వేసుకోవాలి. వేసుకొని ఒక బంతి పువ్వు పెట్టుకొని మళ్ళీ తర్వాత ముడి వేసేసుకొని 3 పువ్వులను పెట్టి ముడి వేసుకోవాలి. నేను ఇలా చెప్తే మీకు అర్థం కాదు, మొత్తం చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. అన్నీ చేసుకున్నాను. అయితే సెకండ్ హాల్లో మిడిల్లో దేవుడి రూమ్ పక్కన పెట్టుకోవడానికి ఫొటోస్ అలా దిగడానికి బాగుంటుందని చెప్పి ఇలా ట్రై చేశాను. ముందు రోజు నైట్ నేను తిన్న తర్వాత 10కి స్టార్ట్ చేశానండి పనులు. అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇంకా సో అది ముందు రోజే అయిపోయింది. ఇంకా అన్ని వాష్, బెడ్షీట్స్, కర్టెన్స్ అన్నీ ముందు రోజే వాష్ చేసుకోవడము, అలా పని చాలా అయిపోయింది. అందుకే నైట్ తిన్న తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఇంకొక్కదాన్ని ఇవన్నీ చేసుకుంటున్నా. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఇది దేవుడి రూమ్కి ఇంకా ముందు మెయిన్ డోర్కి ఇంకా అన్నీ కుచ్చుకునేసరికి నాకు 1:30 అయిందండి. అప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసుకొని 2కి పడుకున్నా నేను దీపావళి ముందు రోజు. చాలా ఒక్కదాన్నే కదా, చాలా టైం పట్టింది. చూడండి ఎంత బాగుంది కదా, అంటే డిఫరెంట్గా అనిపించింది. ఇలా కావాలంటే మనము వాటర్ దీపాలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టి కూడా చూసాను, చాలా బాగుంది. ఇవి నేను చేస్తుంటే మా అన్న వదిన వచ్చారండి, మా చిన్నమ్మ కొడుకు కోడలు. తను ఎప్పుడు దివాళికి గిఫ్ట్ ఇస్తుంది, గాజు బౌల్స్వి కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ ఇస్తుంది. మళ్ళీ ఇంకొక దాంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ ప్యాక్ చేసి కాజు, కిస్మిస్, బాదం అలా ప్యాక్ చేసి ఇస్తుంది. నాకైతే ఇది చాలా నచ్చింది. ఆ గిఫ్ట్స్ ఏంటో అవి చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి, ఇలా పైన డబల్ స్టిక్కర్ పెట్టి ఇలా అంటించాను. చాలా కష్టపడ్డాను. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. కానీ చాలా నచ్చిన తర్వాత పిక్స్ ఇక్కడ దిగాము, చాలా బాగా వచ్చింది పిక్స్ దిగితే. ఇదిగోండి మా కజిన్ బ్రదర్ ఇచ్చిన గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నాను. ఆమె ప్రతి దీపావళికి ఇస్తుంది. నాకైతే ఇది బాగా అనిపిస్తుంది. నాకు కూడా నెక్స్ట్ ఇయర్కి ఇలా ఇవ్వాలి అని అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. స్వీట్ బాక్స్ ఇస్తాం కానీ స్వీట్స్ ఎవరు తినట్లేదు ఈ మధ్య, స్వీట్స్ కూడా ఎవరికి పడట్లేదు కదా. ఇంకా సో తను ఇచ్చిన గిఫ్ట్స్ కనీసం డ్రై ఫ్రూట్స్ అయినా ప్యాక్ చేసి ఇవ్వాలి స్వీట్ బాక్స్ బదులు నెక్స్ట్ ఇయర్ నుంచి అని అనుకుంటున్నాను. అదే ఫాలో అవ్వాలి. చూడండి గాజు బాల్స్ చాలా క్యూట్గా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా గాజు గ్లాసెస్ ఇచ్చింది, సెట్ ఇస్తుంది ఎప్పుడు ఎప్పుడు గుర్తుగా బాగుంటుంది కదా. తన ఈ ఐడియా నాకైతే చాలా నచ్చుతుంది. ఇవి ఇచ్చి ముందు రోజే వచ్చి విష్ చేసి వెళ్ళారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొక దాంట్లో డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్ ఇంకా ఇట్లా డిఫరెంట్గా ప్యాక్ చేసి ఇస్తుంది.
తను పూణేలో ఉండి వచ్చిందనమాట. వాళ్ళ మదర్ వాళ్ళు పూణే. అక్కడ ఇలా ఇస్తారంట తను, వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా. తనకి ఇదే అలవాటు అనమాట.
బైక్ ఇస్తాను.
ఎవ్రీ ఇయర్ దీపావళికి అన్న వాళ్ళకి, మాకు అట్లా వాళ్ళ ఫ్రెండ్స్కి అలా ఇస్తుంది తను.
బైక్
చూడండి చాలా బాగుంది. ఇది నేనైతే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ స్వీట్ బాక్స్ ఇవ్వకుండా ఇలాగే ఇవ్వాలి అని అనుకుంటున్నా, చూడాలి.
బైక్ రిక్షా 2 రోజుల్లో కంప్లీట్ చేస్తాను.
ఇంకా దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగించడమే కాదు కదా, రంగురంగుల రంగవల్లికలు, పువ్వులతో ఇల్లంతా అలంకరించుకోవడం, లైట్స్తో డెకరేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది కదా.
అంతేనా?
ఇంకా అవన్నీ పనులు ముందు రోజే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే స్టార్ట్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి దేవుళ్ళన్నీ క్లీన్ చేసుకున్నా నేను, అవన్నీ స్టార్ట్ అయిపోయాయి.
సరే, స్టార్ట్ చేస్తాను. నేను ఆనే చేయలే, ఇప్పుడు ఆన్ చేస్తాను.
దీపావళి అనగానే మనకు నరకాసుర వధే కదండి గుర్తుకొస్తుంది.
స్టార్ట్ చేస్తాను.
కాళికాదేవి అనుగ్రహం పొందిన నరకాసురుడు వరగర్వంతో అందరినీ హింసిస్తూ ఉంటాడు. శక్తి స్వరూపిణి అయిన సత్యభామ యుద్ధం చేసి నరకాసురుని సంహరించడంలో శ్రీకృష్ణుడికి సహకరిస్తుంది కదా. మనలోని అలసత్వం, తమస్సు, అసూయ, పరాధీనత, నిరాశ వంటి బలహీనతలకు ఓ రూపమిస్తే అదే నరకాసురుడి స్వరూపం అన్నమాట. ఆ రాక్షసుని కట్టడి చేసిన సత్యభామ మరెవరో కాదు, మనలోని చురుకుదనం, తెగింపు, ముందు చూపు, ధైర్యం, అప్రమత్తత వంటి లక్షణాలే. సమయానికి అనుకూలంగా స్పందించే తత్వం సత్యభామది. జీవిత భాగస్వామికి సాయం అవసరమైనప్పుడు చెయ్యి అందించి ఆయన కోలుకునే వరకు నరకుని నిలువరించి ధనస్సు పట్టి యుద్ధం చేసింది. తాను అంతఃపురానికే పరిమితమైన అతివన్ కానని, అవసరమైతే అడుగు బయటపెట్టి సాహసకార్యాలు చేయగలనని లోకానికి నిరూపించింది. శ్రీకృష్ణుడు ఆమెకు అంత ప్రాధాన్యం ఇవ్వడానికి కూడా కారణం ఇలాంటి ధీర లక్షణాలే కదా. ఎక్కడ లాలిత్యాన్ని చూపాలో, ఎక్కడ దృఢత్వాన్ని కనబరచాలో తెలిసిన విజ్ఞురాలు సత్యభామ. నేటి తరం లేడీస్ తప్పనిసరిగా అలవరించుకోవాల్సిన గుణం ఇది. ఆ సత్యభామలా ఉండగలిగిన వారే జీవితంలో విజయాలు సాధిస్తారు. అయితే నరకాసుర వధే కాకుండా ఈ దీపావళి జరుపుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయండి కథలు మన పురాణాల్లో. దేవేంద్రుని ఆస్థానానికి దుర్వాసుడు అనే మహర్షి అతిథిగా వస్తాడు. దేవేంద్రుడు ఇచ్చిన ఆతిథ్యానికి మెచ్చి మహిమగల ఆహారాన్ని ప్రసాదిస్తాడు మహర్షి. ఇంద్రుడు అహంకారంతో ఐరావతంతో ఆహారాన్ని తొక్కిస్తాడు. అది చూసిన దుర్వాస మహర్షి ఆగ్రహించి శాపమిస్తాడు. దీంతో ఇంద్రుడు సమస్త సంపదల్ని కోల్పోతాడు. అప్పుడు శ్రీహరిని ఆశ్రయిస్తే ఆయన ఓ జ్యోతిని వెలిగించి శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా పూజించమన్నాడు. శ్రీశక్తి గొప్పతనం గురించి చెప్పి లక్ష్మీదేవే నీకు రక్ష అని అభయమిచ్చాడు. దీపావళి రోజు దీపాలను వెలిగించి వాటిలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించి పూజ చేయటం అప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఇంకా ఈసారి దీపావళి రోజు మార్నింగ్ ఆరతులు వచ్చాయి కదండి. ఎప్పుడు ముందు రోజు వచ్చేవి, కానీ ఆరతులు లక్ష్మీదేవి పూజలు ఒకే రోజు వచ్చాయి కదా. ఇంకా రోజు మార్నింగ్ పూజ అయిన తర్వాత మా అమ్మాయిలు అలా నా డాడీకి వాళ్ళ అన్నయ్య వదినలకి హారతి ఇస్తున్నారు. మాకైతే ఇలాగే హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా స్వీట్ పెట్టి అలా ఇలా ముగిస్తాం. హారతులు ఆడపిల్లలే ఇవ్వాలి. ఇంకా ఆడపిల్లలు హారతి ఇచ్చిన తర్వాత కట్నం పెట్టడం అనమాట. కట్నం పెట్టి కాళ్ళు మొక్కాలి. ఇంకా ఆట పట్టిస్తున్నాడు మా ఆయన మా అబ్బాయి. అంటే రాఖీ పండుగ రోజు ఎలాగో పెడతాం కదా, ఈ రోజు కూడా పెట్టాలా అని చెప్పి ఆట పట్టిస్తున్నారు. నేనైతే ఇంకా నేను మా కోడలు ఎప్పుడు హారతిస్తే అప్పుడు ఆడపిల్లల కట్నం పెట్టాల్సిందే, ఆశీర్వాదం తీసుకోవాల్సిందే అని అన్నాము. ఇంకా కట్నం పెట్టి ఇద్దరు ఆశీర్వాదం తీసుకున్నారు, మా అబ్బాయి, కోడలు, మా ఆయన ముగ్గురు. ఇంకా ఈవినింగ్ అండి, ఇంకా మధ్యాహ్నం భోంచే వంట వెజ్ బిర్యానీ గుత్తొంకాయ చేసుకున్నాము. ఇంకా భోంచేసిన తర్వాత అసలు రెస్టే లేదు, వెంటనే పనులు స్టార్ట్. నేనైతే ఇంకా ఇంట్లో దేవుడి దగ్గర అది చేసుకుంటుంటే మా అమ్మాయి మా కోడలు అయితే ఇంకా బయట డెకరేషన్ చేస్తున్నారు. ఇలా ఇది ఆన్లైన్లో చూసి పిక్ తీసుకుంది తను. మామిడాకులు ఇంకా బంతిపూలు, చామంతి పూలతో, గులాబీ పూలతో భలే చేశారు కదండి. నాకైతే చాలా నచ్చింది. డబల్ స్టిక్కర్ పెట్టి అతికిచ్చారు. మామిడాకులు అంతా నీట్గా కనబడుతున్నాయి కదా, వాటికి డబల్ స్టిక్కర్ పెట్టి అతికిచ్చారు. మిడిల్లో దీపము, ఇంకా వాటి మధ్యలో నేను వాటర్ దీపాలు పెట్టాను. ఇది బయట కదా బాల్కనీలో, ఇంకా చాలా గాలి వస్తుంది. ఇక్కడ మాత్రం మట్టి దీపాలు పెట్టుకున్నా. తులసి కోట దగ్గర కూడా మట్టి దీపము, గుమ్మం దగ్గర మట్టి దీపాలు పెట్టుకొని ఇంకా నేనైతే ఇది డెకరేషన్ అంతా నేను చేసుకుంటున్నాను. ఇంకా వీళ్ళేమో బయట ఇది చేసి రెడీ అవుతున్నారు పిల్లలు. నేను ఇంట్లో దేవుడి దగ్గర నేను చేసిన దీపాలతో చేసిన డిఐవై ఉంది కదండి, దాంట్లో నేను దీపాలు వెలిగించుకున్నాను దేవుడి రూమ్లో లక్ష్మీదేవి ముందు. ఇంకా సీరా ప్రసాదం పెట్టి లక్ష్మీదేవికి ఇంకా బాగా అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇంకా లక్ష్మీదేవిని స్మరిస్తూ చాలాసేపు పూజ ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా తర్వాత బయట గేట్ దగ్గర, కింద రూమ్ దగ్గర అన్ని దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ దేవుడి రూమ్ ముందు కూడా దీపాలు పెట్టుకున్నాను. నేను చేసిన లోటస్ దీపాలు ఇవన్నీ డిఐవై నేను చేసినవేనండి. ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ చేయండి. ఇది నేను పాత మట్టి దీపాలతో చేశాను. కిందవి అన్నీ కూడా మిడిల్లో మొత్తం మట్టి దీపాలతోనే చేశాను. అది చాలా బాగుంది కదా ఉర్లిలాగా. ఇంకా బయట దేవుడు ముందు కూడా దీపాలు పెట్టుకొని ఇంకా హడావిడిగా పూజ చేసుకొని కొన్ని క్రాకర్స్ కాల్చి, ఇంకా కాల్చింది వీడియో మిస్ అయిందండి, చేసుకొని మా అబ్బాయి వాళ్ళ షాప్కి వెళ్ళాము. తన షాప్లో కూడా ఇంకా పూజ చేసి లక్ష్మీదేవి పూజ చేసాము. ఇంకా మా పిల్లలు చేసిన డెకరేషన్ ఎలా ఉంది బయట, చాలా బాగుంది కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇట్లా ఊర్లి దగ్గర, బుద్ధుడి దగ్గర అసలు దీపావళి రోజు ఎన్ని పువ్వులు కానీ ఎంత అలంకరణ చేసుకుంటే అంత బాగుంటుంది కదా, చాలా పాజిటివిటీగా ఉంటుంది. ఇది మా అబ్బాయి షాప్లో అండి. అక్కడ కూడా మా కోడలు వెళ్ళి ఇలా బయట డెకరేషన్ చేసి వచ్చింది. తర్వాత రెడీ అయ్యి వెళ్ళి ఇంకా లక్ష్మీ పూజ చేసుకున్నాము. కలశం పెట్టి అలా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మన పిల్లలు ఆగుతారా చూడండి, ఇంకా క్రాకర్స్, చిచ్చుబుడ్డీలు అవి కాలుస్తున్నారు. మా మరిది కొడుకు అయితే ఇంకా వాడు బాంబులు కూడా కాల్చాడు. ఇప్పుడు పిల్లలు పెద్దగా ఇంకా చాలా తగ్గింది, చిన్నప్పుడు అయితే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఇంకా మా పెద్దమ్మ అయితే అసలు ఎక్కువ కాల్చలేదు, కానీ చిన్నదానికి అయితే చాలా ఇంట్రెస్ట్ బాంబులు కాల్చాలని. ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారు కదా. చిన్నది చూడండి ఎంత యాక్టివ్గా కాలుస్తుంది, పెద్దదేమో వద్దంటుంది.
2-3 డేస్ నుంచి మా ఇంట్లో ఇదే గొడవ అనమాట. పెద్దదేమో వద్దు డబ్బులు దండగా అంటది, చిన్నదేమో లేదు ఈ 1 ఇయర్కి ఒకసారి కదా కాల్చదని చిన్నదంటది. ఇదే గోల. తర్వాత మా అబ్బాయి వాళ్ళ షాప్లో పూజ అయిపోగానే మా అన్నయ్య షాప్కి వెళ్ళాము. మాదాపూర్లో ఉంటుంది అన్నయ్య షాపు, మెడికల్ షాపు. ఇంకా అక్కడ కూడా లక్ష్మీదేవి పూజ అయిపోయింది. ఇంకా వెళ్ళిన తర్వాత లక్ష్మీదేవికి మొక్కి స్వీట్ అది తీసుకొని ఇంకా పిల్లలు బయట క్రాకర్స్ కాలుస్తున్నారు. చాలాసేపు అలా కాల్చుకున్నారు. ఇంకా వాళ్ళు కాల్చుకుంటుంటే మనదేముంది, వీడియో తీయడం, ఫొటోస్ తీయడం అంతే కదా, <laughs> సెల్ఫీలు తీసుకోవడం. నా పనిలో నేనున్నాను. ఇంకా చాలాసేపు అక్కడ షాప్లో ఉండి అందరం విష్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసామండి. కానీ చాలా బాగా అనిపించింది దీపావళి పండుగ, చాలా బాగా అయింది. మనకు దీపావళి అనగానే దీపమే గుర్తుకొస్తుంది కదా. ఇంటికి దీపం ఇల్లాలు అని పెద్దలు ఎప్పుడో చెప్తారు, ఎప్పుడు చెప్తుంటారు. దీపం వెలిగించగానే ఇంటికి లక్ష్మీ కళ ఎలా వస్తుందో అలాగే మహిళ అడుగుపెట్టిన ప్రతి చోట శాంతి సంతోషాలు వెల్లివిరియాలని అంటారు. దీపజ్యోతిలోని కాంతి విశేషాలను వర్ణిస్తూ జ్యోతిలోని ఎరుపు మహాలక్ష్మికి, తెలుపు సరస్వతికి, నీలం మహాకాళికి ప్రతిరూపాలు అని అంటారు కదా. ఇంకా మహాలక్ష్మిల కలకల్లాడుతూ సరస్వతిల జ్ఞానమూర్తులై మహాకాళిలా అవసరమైనప్పుడు ధైర్య స్థైర్యాలతో మహిళలు కనిపించాలన్నదే దీపకాంతిలోని అంతరార్థం అంటారు. కలహాలు కలతల్ని చీకటితో, సహనం సామరస్యాలని కాంతి కిరణాలతో పోలుస్తారు. మనలో ఓర్పు నేర్పు ఎంత సమృద్ధిగా ఉంటే
జీవితం అంత కాంతివంతమవుతుంది అంటారు పెద్దలు.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దాం.